ఇంకా తిరుగురు, డిపో మొత్తం తిరుగురే. అన్ని కోరి అట్లనే పోరి, పట్టుకొని అట్లనే పో, మొత్తం తిరుగురు. అన్ని ఆగిపోయినాయి, అన్ని మంచిగా ఉంటాయి, మంచిగా ఉంటాయి.
చేసేంత వరకు పార్లమెంట్లో పార్లమెంట్లో నలభై రెండు శాతం బీసీల బిల్లు వెంటనే, పార్లమెంట్లో నలభై రెండు శాతం బీసీల బిల్లు వెంటనే, పార్లమెంట్లో నలభై రెండు శాతం బీసీల బిల్లు వెంటనే.
బీజేపీ
అఖిల పక్షాల
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. నలభై రెండు శాతం వెంటనే, నలభై రెండు శాతం వెంటనే. బీజేపీ, బీజేపీ, బీజేపీ. నలభై రెండు శాతం వెంటనే, నలభై రెండు శాతం వెంటనే, నలభై రెండు శాతం వెంటనే.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ అన్న గారి నాయకత్వం, మహేష్ అన్న గారి నాయకత్వం. పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
అఖిల పక్షాల ఐక్యత.
సిపిఎం, సిపిఎం.
చట్టసభలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేంత వరకు, చట్టసభలలో నలభై రెండు శాతం బీసీలకు ఇచ్చేంత వరకు బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత. నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించేంత వరకు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించేంత వరకు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేంత వరకు.
నడవాలి రోడ్డు మీద దాకా. చట్టసభల్లో బీసీ బిల్లు వెంటనే, పార్లమెంట్ లో నలభై రెండు శాతం బీసీ బిల్లు వెంటనే, పార్లమెంట్ లో నలభై పార్లమెంట్ లో నలభై రెండు శాతం బీసీ బిల్లు వెంటనే, పార్లమెంట్ లో బీసీ బిల్లు వెంటనే, పార్లమెంట్ లో నలభై రెండు శాతం బీసీ బిల్లు వెంటనే, బీసీ బిల్లు వెంటనే, పార్లమెంట్ లో నలభై రెండు శాతం బీసీ బిల్లు వెంటనే, పార్లమెంట్ లో నలభై రెండు శాతం బీసీ బిల్లు వెంటనే, పార్లమెంట్ లో నలభై రెండు శాతం బీసీ బిల్లు వెంటనే. బీసీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి.
ఐక్యత,
బీసీల రిజర్వేషన్లు వచ్చేంత వరకు, బీసీలకు నలభై రెండు శాతం వచ్చేంత వరకు బీసీల
పార్లమెంట్ లో బీసీ బిల్లు నలభై రెండు శాతం వెంటనే, పార్లమెంట్ లో నలభై వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత.
B J P B J P B J P.
మా అగ్ర నాయకుడు రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్లో ఇచ్చినటువంటి డిక్లరేషన్ ప్రకారంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ను భారతదేశ చరిత్రలోనే గొప్పగా అభివర్ణించేటువంటి బిల్లును గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన అసెంబ్లీలో ఆమోదించడం జరిగింది. అట్టి బిల్లును గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ప్రవేశపెట్టినప్పుడు దాని యొక్క వేములవాడ శాసనసభ్యులు విప్పైనటువంటి మన ముద్దు బిడ్డ ఆది సీనన్న గారు బలపరిచినటువంటి సందర్భంగా ఆమోదింపజేసి దాన్ని గవర్నర్కు పంపడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు వారు అదే బిల్లును అట్లే తొక్కిపెట్టినటువంటి బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరిని నిరసిస్తూ ఈరోజు బంద్ చేయడం జరుగుతుంది. ఈ బంద్కు అఖిల పక్షాలు మద్దతు తెలిపి మన బీసీ బిల్లును ఆమోదింపజేయడం కొరకు ఒత్తిడి చేయడం జరుగుతుంది. ఇటువంటి చారిత్రాత్మకమైనటువంటి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లును ఇప్పటికైనా ఆమోదించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరిని మన యొక్క తెలంగాణ ఎంపీలు నిరసిస్తూ మనకు మద్దతు తెలిపవలసిందిగా కోరుతా ఉన్నాము. వారు ఇక్కడ ఒప్పుకుంటూనే అక్కడ వద్దంటా ఉన్నారు. ఇటువంటి భిన్న వైఖరిని వారు అవలంబించడం బాధాకరంగా ఉంది. కావున ఇప్పటికైనా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లును, ఎందుకంటే ఉద్యోగ అవకాశాలు, విద్యా అవకాశాలు వస్తున్నాయి కాబట్టి మనందరికీ న్యాయం జరుగుతుంది. కావున బీసీ బిల్లును వెంటనే అమలు చేయాలని కోరుతా ఉన్నాం.
తెలంగాణలో నలభై రెండు శాతం బీసీ బిల్లును అసెంబ్లీలో ఆమోదించి రాహుల్ గాంధీ గారి దేశంలో పాదయాత్ర చేసినటువంటి సందర్భంగా ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక శాతం బీసీ జనాభాకు న్యాయం జరగాలనేటువంటి ఒక వారి యొక్క ఆదేశాల ఉద్దేశంతో కామారెడ్డిలో ఇచ్చినటువంటి డిక్లరేషన్కి అనుగుణంగా అసెంబ్లీలో నలభై రెండు శాతం బిల్లును గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రవేశపెట్టి గౌరవ బీసీ మంత్రివర్యులు దాన్ని ప్రవేశపెట్టిన సందర్భంలో మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు దాన్ని బలపరిచి ఇక్కడ అఖిలపక్ష అన్ని పార్టీల ఆధ్వర్యంలో పాటు ఏకగ్రీవంగా బిల్లుకు ఆమోదం పొంది ఇటు బిల్లును మరి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగపరంగా చట్టపరంగా చట్టబద్ధత కల్ కల్పించాలనేటువంటి ఉద్దేశంతో పా ఢిల్లీకి పంపిస్తే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దాన్ని తొక్కిపెట్టినటువంటి సందర్భంలో మరి హైకోర్టు ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలనేటువంటి వారి యొక్క ఆదేశాలతోని ఎన్నికలకు ముందుకు పోయినటువంటి సందర్భంలో ఏర్పడినటువంటి అడ్డంకు అడ్డంకులన్నింటినీ కూడా తొలగించాలంటే పార్లమెంట్లో ఇటు బిల్లు ఆమోదం పొందాలి. తర్వాత పార్లమెంట్లో ఆమోదం పొందేంతవరకు ఎన్నికలు జరుపుదామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో గవర్నర్ గారి వద్దకు ఈ యొక్క బిల్లును ఆమోదించాలనేటువంటి గవర్నర్ గవర్నర్ గారి వద్దకు పంపితే మరి గవర్నర్ గారు కూడా అక్కడ తొక్కిపెట్టడం జరిగింది. అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ, బీజేపీ కనుసన్నల్లో నడిచేటువంటి ఇక్కడ గవర్నర్ కానీ ఇక్కడ బీసీలకు వ్యతిరేకమైనటువంటి చర్యలు చేస్తున్నారనేటువంటి గమనించాలి ప్రజలందరూ కోరుతా ఉన్నాము. ఈ సందర్భంగా మరి మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో బీసీలకు న్యాయం జరగాలి, ఉద్యోగ, ఉపాధి, విద్య, రాజకీయ రంగాల్లో న్యాయం జరగాలి, వాళ్ళకు మంచి సముచితమైన స్థానం ఉండాలి అనేటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి బిల్లు ప్రవేశపెడితే మరి బీసీలకు వ్యతిరేకంగా ఇక్కడనేమో తెలంగాణలో తెలంగాణలో సై అంటూ ఢిల్లీలో నై అంటూ ప్రవర్తిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ మొండి వైఖరికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు చేపట్టినటువంటి బీసీ జేఏసీ చేపట్టినటువంటి బంద్కు మద్దతుగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు సిరిసిల్ల పట్టణంలో కూడా సిరిసిల్ల ప్రాంతంలో అందరం కూడా మరి బంద్లో పాల్గొని బంద్ను విజయవంతం చేయాలని ప్రజలను కోరుతా ఉన్నాం. బంద్ పాటించాలని చెప్పి ప్రజలను కూడా దుకాణదారుల వ్యాపార అందరు వ్యాపారులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాం.
ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఎన్నడూ లేని విధంగా భారతదేశ చరిత్రలోనే కామారెడ్డి సభలో ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇక్కడ బీసీ డిక్లరేషన్ చేసినటువంటి కార్యక్రమాన్ని దాన్ని చట్టసభలో అమలు చేసి ఆ యొక్క తీర్మానాన్ని గవర్నర్కు ఆర్డినెన్స్ కోసం పంపిస్తే ఆ ఆర్డినెన్స్ను తొక్కిపెట్టి ఇవాళ బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఈ తీర్మానానికి మద్దతిస్తూ మూజువాని ఓటుతో, అంటే మొత్తం అందరూ కలిసికట్టుగా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ పన్నెండు నలభై రెండు శాతాన్ని అమలుకు అందరూ కూడా ఓటు వేసి అసెంబ్లీలో మేము తప్పకుండా మద్దతు ఇస్తామని చెప్పి అని ఇవాళ వారి యొక్క వైఖరిని చూపిస్తున్నటువంటి పరిస్థితి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంపీలు, ఇలా తెలంగాణ నుంచి ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంపీ ఎంపీలు, ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఇక్కడ ఓకే అని అక్కడ నో అనేటువంటి పరిస్థితిలో ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి బీసీలందరినీ అవమానించేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి బీజేపీ యొక్క పరిస్థితిని ఇవాళ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. దీనికి నిరసనగా ఇవాళ అఖిలపక్షం అన్ని పార్టీల కూడా మద్దతుతో ఇవాళ తెలంగాణ రాష్ట్ర బంధువుకు బీసీ సంఘాలే కానీ ఇతర పార్టీలందరికీ ఒక్క బీజేపీ తప్ప మిగతా పార్టీలన్నీ కూడా ఏకమై ఇలా బీసీ సంఘాలు సంఘాలు కానీ అన్ని పార్టీలన్నీ కూడా ఇలా తెలంగాణ బంద్కు పిలిపించినటువంటి నేపథ్యంలో నిన్న కాంగ్రెస్ పార్టీ పక్షాన పెద్దలందరూ కూడా ఈ యొక్క తెలంగాణ విద్యా సంస్థలు కానీ, ప్రభుత్వ ఏవైతే బస్ డిపోలు కానీ, ఇతరత్ర దుకాణదారులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, వాణిజ్య వాణిజ్య వ్యాపారస్తులకు అందరికీ కూడా వాళ్ళు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆ విధంగా ఇలా బంద్కు సహకరించి ఈ యొక్క బీసీల యొక్క మనోభావాలను గౌరవించి నలభై రెండు శాతం తప్పనిసరిగా ఈ బీజేపీని మెడలు వంచి కేంద్రంలో మీ బీజేపీ తప్పనిసరిగా మళ్ళీ ముందుకొచ్చి ఇచ్చేవిధంగా ఈ యొక్క నిరసన కార్యక్రమాలు ఉంటాయని తెలియజేసుకుంటూ ఇవాళ మా యొక్క బంద్కు బంద్కు మద్దతు ప్రకటించినటువంటి అన్ని వ్యాపార సంఘాల వారికి, విద్యా సంస్థల వారికి, అలాగే మిగతా అందరు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇతర పార్టీలందరూ కూడా ఐక్యంగా వచ్చి బీసీ సంఘాల యొక్క ధర్నాకు మద్దతు పలికినటువంటి ఇతర పార్టీలందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని బీసీ సంఘాలు ఇచ్చినటువంటి బంద్ పిలుపులో భాగంగా సిపిఎం పార్టీ కూడా పాల్గొనడం జరిగింది. బీసీ సంఘ బీసీలకు నలభై రెండు శాతాన్ని అమలు చేయాలని దాన్ని అసెంబ్లీలో తీర్మానం చేసినప్పటికీ ఇక్కడ అన్ని పార్టీలు దాన్ని ఆమోదం తెలిపినాయి. అందులో బీజేపీ కూడా ఆమోదం తెలిపింది. కానీ ఇక్కడ ఆమోదం తెలిపినటువంటి బీజేపీ పార్టీ మరి కేంద్రంలో మాత్రం అడ్డుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంపీలు, మరి ఇక్కడ ఉన్న మిగతా ఎమ్మెల్యేలందరూ కూడా మరి బీసీలకు మరి రిజర్వేషన్ అమలు చేయాలని కూడా కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చే పరిస్థితి రావడం లేదు, తీసుకురావడం లేదు. కాబట్టి బీజేపీ ద్వంద్వ వైఖరిని ఇక్కడ ఉన్నటువంటి బీసీ ప్రజలందరూ గమనించాలి. ఇక్కడ ముఖ్యంగా బీసీలకు రాజ్యాధికారం దక్కకుండా చేసేది ఏదైనా పార్టీ ఉన్నదంటే బీజేపీ పార్టీ, అది అగ్రవర్ణాల పార్టీ. కాబట్టి అందుకే మన బీసీలకు సామాజిక న్యాయంగా బీసీలు రాజ్యాధికారం రాకుండా చేసే ఉద్దేశంతో ఈరోజు ఈ బిల్లును అడ్డుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి ఇక్కడ ఉన్న బీసీ ప్రజలందరూ కూడా మరి బీజేపీని వ్యతిరేకిస్తూ ఏ ఏ రకంగా అయితే ఆంధ్ర పాలకుల మీద తెలంగాణ ఉద్యమం సాగిందో అదేవిధంగా బీసీల బీసీలకు రాజ్యాధికారం కోసం సాధించుకోవాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా కూడా ఈ బీజేపీ పార్టీ మీద పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం బీసీ ప్రజల మీద ఉందని సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ నాయకులు ఎక్కడ తిరిగినా బీసీ ప్రజలు అడ్డుకోవాలి. మరి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంపీలు, మరి బండి సంజయ్ బీసీ, మరి ఆయన కూడా మరి దీనికి మద్దతు తెలపకపోవడం దుర్మార్గమైన చర్య. కాబట్టి ఆయన ఎప్పుడు చూసినా గుళ్ళు మసీదులు తప్పించి వేరే ముచ్చట్లేదు. ఇక్కడ మరి బీసీ ప్రజలు మరి ఏ రకంగా కష్టాలు ఎదుర్కొంటారో మరి ఆయన మరి చూసి కూడా చూడనట్టు వ్యవహరిస్తున్న పరిస్థితి. వీళ్ళు ఎక్కడ ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా అక్కడ కేంద్రానికి కట్టు బానిసలుగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి బీసీ ఈ అడ్డుకుంటున్నటువంటి బీజేపీ విధానాలు మొత్తం ప్రజలందరూ వ్యతిరేకించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈ నెల పద్దెనిమిదిన ఈ రోజున జరుగుతున్న బంద్కు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంతో పాటు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ వర్తక వ్యాపార వాణిజ్య సంస్థలన్నీ బంద్లో పాటించి బంద్ పాటించి సహకరిస్తూ ఉన్నాయి. అందులో భాగంగా మేము ఈరోజు అన్ని పార్టీలతో పార్టీలు కలిపి ప్రజా సంఘాలతో కలిపి ఇక్కడ తిరుగుతూ ఉన్నాం. కాబట్టి మొత్తంలో మేము ఈ బంద్ పిలుపు ఇవ్వడమే, ఈ రాష్ట్రంలో బంద్ పిలుపు ఇవ్వడమే ఒక సగం విజయంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని బీసీ సంఘాలు మద్దతు ప్రకటించినాయి కాబట్టి కాబట్టి ఇంకా ఈ రిజర్వేషన్ సాధించుకునే వరకు మేము నిరసన కొనసాగిస్తూనే ఉంటాం. రిజర్వేషన్లు సాధింపే మా అంతిమ లక్ష్యం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ బంద్కు సహకరిస్తున్న ప్రతి వాణిజ్య వ్యాపార సంస్థలకు పేరు పేరున ధన్యవాదాలు.